Sir, Y S Sunitha Reddy గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన తీవ్రమైన విమర్శలు చేశారు సార్. అంటే జగన్ గారు తన ఇంట్లో ఉన్న మహిళల్ని, ఇంట్లో ఉన్న చెల్లెల్ని కాపాడుకోలేకపోతే మిగతా మహిళల పరిస్థితి ఏంటి అని ఆమె క్వశ్చన్ కూడా చేయడం జరిగింది. మరి అంటే ఎందుకు, ఏ ఉద్దేశంతో ఈ ఈమె తను విమర్శలు చేసింది? అసలు ఈమెకు జగన్ గారి వల్ల ఏం నష్టం జరిగింది సార్?
యా, ys Sunitha Reddy నిన్న వెళ్ళి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. డి డీసీపీని కూడా కలిసి కంప్లైంట్ ఇచ్చింది. ఆమె ప్రధానంగా ఏం కంప్లైంట్ ఇచ్చిందంటే, నా మీద ట్రోల్స్ జరుగుతున్నాయి, నన్ను చాలా నీచంగా మాట్లాడుతూ పోస్టులు పెడుతున్నారు, భారతిరెడ్డి పిఏ ఐడి పేరుతో కొన్ని పోస్టులు వచ్చాయి, దాని తర్వాత నన్ను డైరెక్ట్గా చంపేస్తామని బెదిరిస్తూ కూడా పోస్టులు పెడుతున్నారని దానికి సంబంధించిన లింక్స్, స్క్రీన్ షాట్లు కూడా సబ్మిట్ చేసినట్టు తెలిసింది. ఈ కాంటెక్స్లో ఏబిఎన్ ఛానల్ ఆమెతో ఇంటర్వ్యూ చేశారు. సో ఏంటి ఇది, మీ ప్రాబ్లం ఏంటి, మీ ఇష్యూ ఏమిటని మాట్లాడినప్పుడు ఆమె తీవ్రంగా జగన్ మీద విరుచుకుపడింది. జగన్ ప్రభుత్వం కానీ లేకపోతే జగన్ కానీ ఈ సొంత చెల్లెళ్ళనే, నేను చెల్లెనే, షర్మిల చెల్లెనే, మా ఇద్దరి మీద విపరీతంగా ట్రోల్స్ జరుగుతున్నాయి. సో మా ఇద్దరిని జగన్ కాపాడలేకపోతే మామూలు ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి, మా ఇద్దరి మీదే ఇలా జరుగుతుంటే అనేది ఆమె ప్రశ్నించింది. ఆ కాంటెక్స్లో ఆమె చాలా విషయాలు మాట్లాడింది. అదేంటంటే వివేకా హత్య వాటికి సంబంధించి ఎక్కువ ప్రశ్నలు అడిగారు, కానీ అవన్నీ ఆమె కోర్టులో ఉన్నాయి, నేను కోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నాను, అట్లాగే నా సిస్టర్ షర్మిల నాకు మద్దతు ఇచ్చింది, సో ఇప్పుడు ఆమె పోరాటానికి నేను మద్దతు ఇస్తున్నాను, ఆమె రాజకీయ పోరాటం చేస్తుంది, నేను న్యాయ పోరాటం చేస్తున్నాను, అంటే జగన్ మీదే మేమిద్దరం కూడా పోరాటం చేస్తున్నామని చెప్పింది. రెండోది, ఆయన మంచికో చెడ్డకో మాకు అన్నయ్యే, నేను ఇప్పటికీ జగన్ని అన్నయ్య అని పిలుస్తాను, అన్న అని పిలుస్తాను. సో జగన్ అన్న మాకు న్యాయం చేయాలి, వీళ్ళ మీద చర్య తీసుకోవాలి. అసలు ఆయన మేము చెల్లెలు, ఆయన అన్న అనేది పక్కన పెడితే ఒక ఇద్దరు స్త్రీలకి ఇలాంటి ఘోరంగా ట్రోల్స్ చేస్తూ ఉండి చంపుతామని బెదిరిస్తున్నప్పుడు ఒక ప్రభుత్వం ఏం చేయాలి? కనీసం దాని మీద నిఘా పెట్టడం, దాన్ని దర్యాప్తు చేయడం చేయాలి కదా, అది కూడా చేయట్లేదు అనేది చెప్తుంది. మరి ఆమె ప్రాపర్గా అక్కడ ఇక్కడ వచ్చి ఎట్లాగే ఇక్కడ క్రైమ్కి ఇచ్చింది కానీ అక్కడ డిఐజీనో డీజీపీనో ఎందుకు కలవలేదు, అక్కడ పోలీస్ స్టేషన్లో ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు అనే దానికి ఆమె ఆన్సర్ ఇవ్వలేదు. హైదరాబాద్లో ఇస్తే హైదరాబాద్ వాళ్ళు చేస్తారు, సో జగన్ చేయలేదంటే జగన్ ప్రభుత్వంలో ఆమె వాళ్ళ దృష్టికి తీసుకుపోయి వెళ్ళలేదు అనేది కనిపిస్తుంది. రెండవది ఏంటంటే ఈమె జగన్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది, షర్మిల కూడా జగన్కు వ్యతిరేకంగానే పోరాటం చేస్తుంది. జగన్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నప్పుడు అది పొలిటికల్ టర్న్ తీసుకునింది ఆటోమేటిక్గా. పొలిటికల్ టర్న్ తీసుకొని ఒక ఆమె కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఇంకా చెల్లెలు అన్న అనే సంబంధం అక్కడ ఉండదు.
ఆమె ప్రత్యర్థి పార్టీ నాయకురాలుగానే మాట్లాడుతుంది. ఆమె కూడా అన్న అనే సంబంధం ఏం చూడట్లేదు కదా. తీవ్రంగా చంద్రబాబు చేయని విమర్శలు కూడా ఆమె చేస్తుంది కదా. అంటే ఒక క్రైస్తవుడుగా ఉండే జగన్ క్రైస్తవులు మణిపూర్లో ఇబ్బందులు పడుతుంటే ఎందుకు ఖండించలేదని కూడా ఆమె మాట్లాడింది. ఇప్పుడు ఇప్పటి వరకు ఆ విమర్శలు ఇటు చంద్రబాబు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడలే. ఎందుకంటే ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఇంకొక రాష్ట్రంలో ఏదన్నా జరిగినప్పుడు క్రిస్టియన్గా ఎందుకు ఆయన స్పందిస్తాడు? క్రిస్టియన్గాను హిందువుగాను స్పందించకూడదు కదా ముఖ్యమంత్రులు. ముఖ్యమంత్రులు అనేవాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు నేను క్రిస్టియన్గా స్పందిస్తున్నాను, నేను ఇదిగా స్పందిస్తున్నాను అనేది జరగదు. రెండోది ఈమె ఈమె కానీ వీళ్ళ హస్బెండ్ ఇంకా ఆయన ఎవాంజలిస్టు, ఆయన ఎందుకు ఖండించలేదన్న విమర్శలు కూడా వస్తున్నాయి. అంటే ఆమె వైసీపీ ఓట్ బ్యాంక్ని లాగాలన్న ఉద్దేశంలో క్లియర్గా కనబడుతుంది. అందుకని చంద్రబాబు మీద పవన్ కళ్యాణ్ మీద ఫోకస్ పెట్టట్ల. వైసీపీ ఓట్ బ్యాంక్గా ఉన్న క్రిస్టియన్స్ ఓట్లని చేల్చడం కోసం ఆమె ఆ టార్గెట్ చేసుకునింది తప్ప నిజానికి ఆ విమర్శలు ఏ రకమైన పస కూడా లేదు. సో ఈ కాంటెక్స్ట్లో ఆమె క్లియర్గా జగన్ని టార్గెట్ చేసి చాలా తీవ్ర స్థాయిలో జగన్ మీద విరుచుకుపడుతున్నప్పుడు వైసీపీ వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉంటారు? ఎందుకు ఉండాలని ఆశిస్తున్నావు? నువ్వు మాత్రం నీకు మాత్రమే ఫ్రీడమ్ ఉంటుందా? వైసీపీ వాళ్ళకి ఉండదా? కాకపోతే చంపుతాం నరుకుతామని బెదిరిస్తే ఖచ్చితంగా అది ఖండించాలి, దాని మీద చర్య తీసుకోవాలి, ఆ మేరకి కరెక్ట్. అంతేగాని అసలు విమర్శలే చేయకూడదు, మా మీద ట్రోల్స్ చేయకూడదు అంటే ఖచ్చితంగా అట్లాంటి మీరు సైలెంట్గా ఇంట్లో ఉంటే మీ మీద ఎందుకు ట్రోల్స్ చేస్తారు? మొన్నటి వరకు ఆమె తెలంగాణలో ఉన్నప్పుడు ఆమె మీద వైసీపీ వాళ్ళు ఏమన్నా ట్రోల్స్ చేశారా? షర్మిల మీద చేయలేదు కదా. సో నువ్వు ఒకసారి రాజకీయంగా రంగంలోకి దిగినప్పుడు అన్ని రకాల ఇవి ఉంటాయి. అంటే నీకు నచ్చిన పద్ధతిలోనే ప్రభు తన పట్ల వ్యతిరేకతను ఎక్స్ప్రెస్ చేయాలంటే నువ్వు కూడా అలాగే ఉండాలి. వాళ్ళకి నచ్చిన పద్ధతిలోనే నువ్వు కూడా ఎక్స్ప్రెస్ చేయాలి. నువ్వు మాత్రం చాలా సీరియస్ అలిగేషన్స్ చేస్తూ అవతల వాళ్ళు మాత్రం నాకు నచ్చిన పద్ధతిలో మీరు నన్ను వ్యతిరేకించండి, మీ ఇష్టం వచ్చినట్టు వ్యతిరేకించడానికి వీల్లేదంటే కుదరదు. సో అది sunitha కూడా నేర్చుకోవాల్సిన విషయం. అయితే ఆమె మీద వ్యక్తిగత దాడులను ఖచ్చితంగా ఆమె ఖండించే హక్కు ఉంది. ఆమె పోలీస్ కంప్లైంట్ ఇచ్చు. మామూలుగా అయితే ఆమె ఈ పాటి కోర్టులకు వెళ్ళాలి. నిజానికి ఆమె ప్రతి విషయంలో కోర్టుకు వెళ్తుంది, మరి ఇప్పుడు ఎందుకు కోర్టుకు వెళ్ళలేదు తెలియదు. రెండోది, నా వెనక చంద్రబాబు ఉన్నాడు అవన్నీ అంటే నన్ను అవమానించినట్టే అని కూడా ఆమె అంటుంది. కానీ క్లియర్గా కొన్ని విషయాల్లో ఆమెకి చంద్రబాబు సపోర్ట్ ఉన్నట్టు కనబడుతుంది. చంద్రబాబుది అందులో తప్పేం లేదు. ఎందుకంటే ఒక పొలిటికల్ లీడర్గా ఏ విషయం తనకు ఉపయోగపడినా ఉపయోగించుకుంటారు. ఇవాళ చంద్రబాబు ఆయనేమి ఇంట్లో కూర్చున్న వ్యక్తి కాదు కదా, ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. రాజకీయంగా తనకి ఏది ఉపయోగపడితే దాన్ని ఉపయోగించుకుంటాడు. సో ఆ రకంగా ఆయన సునీతకి హెల్ప్ చేయడం ఏం తప్పేం కాదు. ఎందుకంటే సునీతకు కానీ ఇటు షర్మిలకు కానీ తెలుగుదేశం మీడియానే విపరీతంగా హైప్ క్రియేట్ చేస్తుందంటే అక్కడే అర్థమవుతుంది కదా క్లియర్గా. కాబట్టి ఇది పొలిటికల్ బ్యాటల్లో భాగంగా చూడాలి ఏ విషయమైనా. ఇప్పుడు దానికి సపరేట్గా ఉండదు. కాకపోతే వ్యక్తిగత దాడుల్ని ఖచ్చితంగా ఖండించాలి. వ్యక్తిగత స్థాయిలో వీళ్ళిద్దరు స్త్రీల మీద జరుగుతున్నప్పుడు వీళ్ళు ప్రాపర్గా కంప్లైంట్ చేస్తే అక్కడ పోలీసులు పట్టించుకోకపోతే విమర్శించాలి. అసలు వీళ్ళిద్దరు కంప్లైంట్ చేసినట్టుగా ఎక్కడ మనం వినలేదు ఇప్పటివరకు. ఆమె ఇక్కడ వచ్చి కంప్లైంట్ చేసింది. ఇక్కడ వచ్చి చేసినప్పుడు ఇక్కడ సైబర్ సెల్లో వాళ్ళు దాన్ని తీసుకోవాలి. గతంలో కూడా షర్మిల కూడా తనకు ప్రభాస్కి మధ్య అఫేర్ని అంటగడుతూ వచ్చినప్పుడు కూడా ఆమె ఇక్కడ సైబర్ సెల్లో కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద చర్యలు తీసుకున్నారు. సో ఇవన్నీ వస్తున్నాయి. అప్పుడు కూడా ఇదంతా తెలుగుదేశం వాళ్ళు చేశారని ఆమె ఆరోపించింది షర్మిల. నిజానికి అది తెలుగుదేశానికి సంబంధం లేదు, అది మామూలుగానే మీడియాలో విపరీతంగా వచ్చింది. అయితే అప్పుడు కూడా కొంతమంది తెలుగుదేశం సోషల్ మీడియాకి సంబంధించి కూడా షర్మిల మీద చేశారు. దాని తర్వాత వాళ్ళు ఇప్పుడు తమకు ఆమె ఉపయోగపడుతుంది కాబట్టి ఇండైరెక్ట్గా అంటే జగన్ కి నష్టం కలగజేస్తుంది కాబట్టి దానివల్ల తమకు లాభం కాబట్టి వాళ్ళు ఆమెకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇదంతా కూడా పొలిటికల్ గేమ్సే, ఏది కూడా ఇక్కడ వేరేది ఏమి లేదు. ఇక్కడ పొలిటికల్గా తాము తమకు ఉపయోగపడితే దాన్ని ఉపయోగించుకుంటారు ఎవరైనా, చంద్రబాబు అయినా అటు జగన్ అయినా పవన్ కళ్యాణ్ అయినా ఎవరైనా ఉపయోగించుకుంటారు తప్ప దాంట్లో ఇంకా వేరే ఏం లేదు. సో sunitha ఈ కాంటెక్స్ట్లో ఏబిఎన్తో మాట్లాడింది ఏంటంటే జగన్ కి అసలు ఏమాత్రం పట్టించుకోవట్లేదు అనేది మాట్లాడింది. సో మరి కంప్లైంట్ ఇచ్చిందా లేదా తెలీదు. ఇవ్వకుండా జగన్కి ఎందుకు పట్టించుకో, జగన్కి తన వ్యతిరేకంగా దారుణంగా అటాక్ చేస్తున్న వాళ్ళ మీద ఏదన్నా ట్రోల్స్ జరిగినప్పుడు అతను ఎందుకు పట్టించుకుంటాడు? తనకి వాళ్ళకి చెప్తున్న చెప్పచ్చు కావాలంటే మీరు పర్సనల్ అటాక్స్ చేయకండి, పొలిటికల్గానే చేయండి అని చెప్పాలి. కానీ ఇక్కడ మనం చూస్తున్నాం పాలిటిక్స్లో పర్సనల్ పాలిటిక్స్ అనేది పొలిటికల్ పాలిటిక్స్ అనేది ఏం సపరేట్గా లేదు. ఇంకా అన్ని రకాల అటాక్స్ స్టార్ట్ అవుతాయి. ఆమె కూడా ఓన్లీ పొలిటికల్ ఇదే చేస్తుందా, కుటుంబ ఇది కూడా తీసుకొస్తుంది కదా ఆమె కూడా. నేను నాకు నా జగనన్న కోసం ఇంత చేస్తాను అంత చేస్తాను నేను ఎందుకు చెప్తుంది? రాజకీయ అంశాలే కదా మాట్లాడాలి, నీ వ్యక్తిగత విషయాలు ఎందుకు తీస్తున్నావు షర్మిల కూడా. సో కాబట్టి ఇక్కడ వ్యక్తిగత విషయాలు నేను తెస్తాను మీరు తేవద్దంటే కుదరదు, అందరూ తెస్తారు.